జై భీమ్. వేదిక మీద ఉన్న పెద్దలకి, నా ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కుటుంబ సభ్యులకి అందరికీ జై ఇన్సాన్. అయితే మన దళితులలో ఎక్కువగా అందరూ ఆరాధించే దేవుడు ఎవరు అంటే శివుడు. మన దళితులలో ఎక్కువగా అందరూ ఆరాధించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు దేవుళ్ళల్లో అంటే శివుడు కదా. అయితే అయితే ఆ శివుని భక్తులలో ఒక్కొన్నే నేను. చిన్నప్పటి నుంచి మన సమాజంలో కానీ, మన ఇంటి పక్క కానీ, మన ఇంట్లో కానీ జరిగే మూఢనమ్మకాలలో నేను కూడా ఒక భాగస్వామ్యం, అంటే భాగస్వామ్యంగా బాధ్యత, ఒక బాధకు గురైన వాడిని. అయితే నా జీవితంలో జరిగిన సంఘటన ఏంటంటే రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ ప్రాంతం వరకు నేను కూడా ఒక భక్తుని. అయితే చిన్నప్పటి నుంచి మా వాళ్ళు నిజామాబాద్ కానీ కామారెడ్డి డిస్టిక్ సైడ్ లో కానీ అన్నకు తెలుసుంటే మా సైడ్ ఏం చేస్తారంటే ఎక్కువ వేములవాడ శివుణ్ణి కొలుస్తారు. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక బేడి అనేది ఒకటి ఉంటది, ఇట్లా చేతుకు చిన్నప్పటి నుంచి ఇస్తారు బేడి. అయితే వాళ్ళు నాకు చిన్న ఉన్నప్పటి నుంచి వేపిస్తారు మా వాళ్ళు. చిన్న ఉన్నప్పటి నుంచి కొంచెం పెద్దగా అయినామా, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వచ్చిందా, ఆ ఈ బేడి టైట్ అయిందా పోవాలా వెంబాడు పోవాలా బేడి వేసుకోవాలా. అట్లా మనం పెద్ద అయిన కొద్దీ ఒక నాకు ఫోర్టీన్ ఇయర్స్ వచ్చే వరకు, ఫోర్టీన్ ఇయర్స్ అంటే మినిమం ఒక సెవెన్ టైమ్స్ సెవెన్ టైమ్స్ అది వేసిరు. తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, అంటే నాకు రెండు వేల పదిహేనులో ఈ టైట్ అయిపోయింది, అంటే మనం లావు పెద్దగా అవుతాం కదా, టైట్ అయిపోయింది. టైట్ అయిపోయినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, అంటే అమ్మాయి ఇట్లా నాకు ఇది టైట్ అవుతుంది, నాకు ఇక్కడ బ్లడ్ కు సర్క్యులేషన్కి ఇబ్బంది అవుతుంది అని చెప్తుంటే వాళ్ళు ఏమన్నారంటే, ఆ ఇప్పుడు సోమవారం వస్తుంది కదా, ఆదివారం రోజు మనము వేములవాడ రోజు నైట్ సున్నా ఇట్లా వేసుకొని వెళ్ళిపోతే సోమవారం రోజు దర్శనం చేసుకొని బేడి తీసేచ్చు బేట అని చెప్పారు. అంటే నాకు ఆలోచన వచ్చింది, అంటే టైట్ అయిందంటే మనం వేములవాడ పోవాలా, బేడి టైట్ అయిందంటే వేములవాడ పోవాలా. అయితే ఆ ప్రాంతం తర్వాత వన్ వీక్ తర్వాత పోయినాము, వేయించుకున్నా, వచ్చిన వచ్చిన తర్వాత నాకు నేను రెండు వేల పదహారులో నాకు వెలగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇది ఉంటే వాళ్ళు ఏం చెప్పారంటే నాకు వాళ్ళలో ఉన్న మూఢత్వం ఏంటంటే చూడండి ఒకసారి, మనువాదులు మన మైండ్ ని ఎలా ప్రీపెయిడ్ గా నింపి పెడతారో చూడండి. వాళ్ళు ఏం చెప్పారంటే నాకు, నీకు ఇది తీసేస్తే చేతులు ఇవ్వదు, ఇప్పుడు ఇది ఉందా, ఇది తీసేస్తే చేతి అనేది లేవదట, ఇట్లా లేవదంటే మరి నాకు ఆలోచన వచ్చింది, నేను ఆ అవసరమైన దగ్గర పోతున్నా, ఆయన చేపించే వరకు మినిమం గంట నుంచి రెండు గంటలు పడుతుంది. ఆ రెండు గంటల సమయంలో నేను దర్శనానికి వెళ్తున్నా, వస్తున్నా, వచ్చే వరకు చేతి బాగానే పనిచేస్తుంది, బాగానే పనిచేస్తుంది, అంటే మొక్కగలుగుతున్నా, తిరగలుగుతున్నా, బాగానే పనిచేస్తుంది. ఇది ఒక డౌట్ వచ్చింది. సరే అని వచ్చిన, వేసుకున్నా. ఆ రోజు మీరు నిజం చెప్తే నమ్ముతారో లేదో, ఆ రోజు నైట్ వచ్చిన రోజే నాకు ఆ వచ్చిన ఆలోచనకి నేను ఏం చేసిన అంటే ఒక టూ డేస్ బేడి తీయాలా పడుకుంటప్పుడు, అది ఇట్లా ఓపెన్ టాప్ ఉంటుంది, తీయాలా, పక్కన పెట్టాలా, పండుకోవాలా, తెల్లారి అమ్మ చూడక ముందే వేసుకోవాలా. అంటే చేయి లేస్తుందా లేదా, లేస్తుందా లేదా ఒక ఆలోచన, తీయాలా పడుకోవాలా మళ్ళీ వేసుకోవాలా, తీయాలా పడుకోవాలా, అట్లా త్రీ డేస్ అయింది. త్రీ డేస్ తర్వాత మా అమ్మకి చెప్పిన, అమ్మ ఈ రోజు నేను బేడి లేకుండా వండుకుంటా చూడండి, ఏ నీకు చేతులు ఏమో బిడ్డ వద్దురా, మంచిగా ఉండదురా, మనల్ని చిన్న మన తాతల కాడికి వెళ్ళి దేవుని మొక్కుతుర్రా అనే విధానం ఒకటి ఉంటది కదా, ఆ విధానం చెప్పారు అన్నట్టు వాళ్ళు. విధానం చెప్పేవారు కదా, సరే అమ్మ ఓకే, కానీ ఈ రోజు ఒక్కటి నువ్వు నా మాట గుర్తుపెట్టుకో, ఈ రోజు నాకు ఇట్లా చేయలేవ్వలేదు అనుకో, నువ్వు నువ్వు ఏదైతే నమ్ముతున్నావో అది నేను నిజమని ఒప్పుకుంటా అని ఆ రోజు నైట్ మా అమ్మ పక్కన ఉండగానే ఆ బేడు మా అమ్మకి తన బీరువాలో పెట్టింది. నేను అప్పటి నుంచి మరి చేయలేస్తుంది, అంత బాగానే ఉంది. అప్పుడు మొదలైన నాస్తికత్వం, ఒక చిన్న ఆలోచనతో మొదలైన నాస్తికత్వం రెండు వేల పదహారులో మొదలైన నాస్తికత్వం తర్వాత నాకు రెండు వేల పద్దెనిమిదిలో Bairi Naresh అన్న మా జిల్లాకి ఒక ambedkar ఆవిష్కరణ ఉంటే అక్కడికి వచ్చిండు అన్నట్టు. ambedkar ఆవిష్కరణకు రాజేష్ అన్న naresh అన్న ఇద్దరు వచ్చారు. అప్పుడే పరిచయం మనకి వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు ఆలోచనలు, వీళ్ళిద్దరితో మనం ట్రావెల్ అయిన విధానం తర్వాత నేను పూర్తిగా నాస్తికుడిని అయిపోయినా. అయితే అదే అదే సందర్భంలో రాజేష్ అన్న నాకు పాటలు అంటే ఇష్టం బాగా, రాజేష్ అన్న పాటలు నేను చాలా ప్రభావితం చేసినాయి. అదే రాజేష్ అన్న కూడా ఏమంటాడంటే, ఒక గంట ప్రసంగం కన్నా ఒక ఐదు నిమిషాల పాట అనేది ప్రజల్ని చాలా ప్రభావితం చేస్తుంది. అవునా కదా? మనం గంట సేపు అందరు మాట్లాడుతుంటారు మాట్లాడుతుంటారు, అది కొంచెం అర్థం కావచ్చు, మైక్ డిస్టర్బెన్స్ ఉండు లేకపోతే అదో డిస్టర్బెన్స్ ఉండి అర్థం కావచ్చు, అర్థం కాకపోవచ్చు. కానీ ఒక ఐదు నిమిషాల పాట ఒక థర్టీ మినిట్స్ అయినా కానీ నేను చాలా ప్రభావితం చేస్తుంది. ఆ విధంగా పాటలలో నిఘ్నమైతూ తర్వాత Bairi Naresh అన్న గారిని పరిచయం చేసుకున్న తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో భారత నాస్తిక సమాజం నుంచి చాలా మంది అన్నమయ్యో అన్న మీద అదొక చిన్న స్లిప్ ద్వారా అందరు చాలా మంది అన్నను మాతో ఉండేవాళ్ళే, మా సంఘంలో ఉండేవాళ్ళు, నాతో ఉండే ఫ్రెండ్స్ కూడా అన్నను వదిలేసి అదే సంఘంలో ఉంటూ అక్కడ వెళ్ళిపోయారు. కానీ మనం ఏదేమైనా సరే సత్యం అనేది ఈనాడు కాకుండా నేనాడు కాకుండా బుద్ధుల నుంచి పూలే వరకు, పూలే నుంచి ambedkar వరకు, ambedkar నుంచి ఇలా రెంజర్ల రాజేష్ అన్న, Bairi Naresh అన్న, ఇంకో తర్వాత ఇంకోరు ఇంకోరు ఎవరు చచ్చిపోయినా సత్యం అనేది ఎప్పటికీ బతికే ఉంటది. అది దాన్ని ఎవరో ఒకరు ప్రశ్నిస్తూనే ఉంటారు, ప్రశ్నిస్తూనే ఉంటారు. నిరంతర పోరాటం ఇది. సత్యం మీద ఎప్పుడు జరుగుతూనే ఉంటది, ఇక పోరాటం జరుగుతూనే ఉంటది, జరుగుతూనే ఉంటది. దీన్ని ఎవరు ఆపలేరు అన్నట్టు ఎంతమంది మనువాదులు వచ్చినా. అదే విధంగా నేను చివరిగా ఇక మనకు టైం లేదు కాబట్టి చెప్పాల్సుకున్నాను అనుకో ఒక విషయం నేను చెప్తా. periyar ఈవి రామస్వామి నేను బుక్ చదివి చాలా బుక్స్ చదివినప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, ఒక కులాన్ని ఎదిరించాలంటే ఆయా మతాన్ని ఎదిరించాలి, ఆయా మతాన్ని ఎదిరించాలంటే మూఢ విశ్వాసాలను ఎదిరించాలి, మూఢ విశ్వాసాలను ఎదిరించాలంటే అసలు దేవుణ్ణే ఎదిరించాలి, దేవుడే లేడని చెప్పాలి అని చెప్పిండు. ఆయన ఎంత గొప్ప మాట చెప్పిండు ఒకసారి ఆలోచించండి అందరూ. ఈ విధంగా ఇలాంటి బుక్కులు చదివినప్పుడు, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకు మనం అటెండ్ అయినప్పుడు కదా మనకు మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ అవుతుంది. అదే విధంగా ఏది ఏమైనా నాకు చాలా మంది, నేను naresh అన్న ఫాలోవర్ కదా, నా ఇన్స్టాలో దాంట్లో దీంట్లో రాజేష్ అనే naresh అనే పెడుతుంటే చాలా వల్గర్ గా కామెంట్స్ వస్తుంటాయి. అరే మొన్ననే కదా కొట్టినాం, మీ అన్నతో పాటు నిన్ను కూడా కొడతాంలే అనే విధంగా వస్తాయి. ఒకవేళ అట్లా అదే ఉద్యమాల కోసం చచ్చిపోవాలని ఉంటే ఆ ఉద్యమం కోసం చచ్చిపోనికైనా నేను సిద్ధమే naresh అన్న ఎంబట. ఏ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. ఏదైనా తప్పులు ఉంటే అందరూ క్షమించండి. ఓకేనా? జై భీమ్.
Thank you Rakesh అన్న. నెక్స్ట్ మన మంచిర్యాల జిల్లా యూత్ ప్రెసిడెంట్ రజనీకాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకి అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు కె రజనీకాంత్, మాది మంచిర్యాల డిస్టిక్. సో ఫస్ట్ నేను చాలా మూఢనమ్మకాలు, ఇక దేవుళ్ళని నమ్మడం చాలా నమ్ముతూ ఉండే. సో తర్వాత నా టెన్త్ క్లాస్లో ఏమైందంటే, ambedkar భావజాలం ఉన్నప్పటికీ నేను భక్తి అనేది నాకు నా లోపల చాలా ఉంటుండే. సో ఇప్పుడు ఇప్పుడు ఎంఎన్ఎస్కి మంచిర్యాల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి గోమాస రాజసమ్ములు, హీజ్ my relative. So అతను నన్ను ఫస్ట్ టైం naresh అన్న మా సైడ్ వచ్చినప్పుడు పరిచయం చేశాడు. సో అక్కడికి వెళ్ళి naresh అన్న స్పీచెస్ విన్న తర్వాత నాలో అనేది క్వశ్చనింగ్ అనేది రేజ్ అయింది, who is దేవుడు అని చెప్పేసి చాలా మంది కొంతమంది క్వశ్చన్స్ అడిగాను, they not give sufficient answer. So తర్వాత ఇట్లానే ఉంటుండే నాకు. మా టెన్త్ క్లాస్లో మాకు తెలుగు సారు ఉంటుండే. ఆ సారు చాలా కమ్యూనిస్టు, ప్రతిదీ కూడా చెప్పేటప్పుడు అర్థమై అర్థవంతంగా చెప్తాడు. మాకు తెలుగులో రామాయణం ఉంటుండే ఉపవాచకంగా. సో దాన్ని చెప్పేటప్పుడు సార్ అనేది అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఇది ఇది అనేది ఒక నిజమైన కథ కాదు, ఇది ఒక జస్ట్ ఒక స్టోరీ మాత్రమే అని చెప్పేసి దాంట్లో ప్రతి లిటరల్లీ ఉన్న ప్రతి తప్పుని కూడా వెలికి తీసి మాకు అర్థవంతమైన చెప్పి ఒక స్టోరీ, ఇది నిజం కాదు, నిజానికి ఏ దేవుడు లేడు, రాముడు దేవుడు కాదు అని చెప్పేసి సార్ మాకు చెప్పిండు. సో అప్పటి నుంచి నాకు అర్థమైంది దేవుడు అనేది అంటే ఏంటిదంటే లేని దాన్ని వెతకడమే దేవుడు అని చెప్పేసి నాకు అర్థమైంది అప్పటి నుంచి. సో నేను టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఎంఎన్ఎస్లో ఇందులో పనిచేస్తున్నాను. అండ్ విజయవాడకి కూడా వెళ్ళాను మ్యాజిక్ శిక్షణకి. సో అక్కడ naresh అన్న చాలా మ్యాజిక్స్ కానీ మ్యాజిక్స్ నేర్పించారు. సో ఎదుటి వారితో ఎలా ఉండాలి, ఒక నాయకుని లక్షణాలు ఎలా ఉండాలి, ఎలా కమ్యూనికేట్ అవ్వాలి అని చెప్పేసి చాలా వరకు అన్న నేర్పించారు నేర్పించాడు. ఆ మ్యాజిక్స్ నేర్చుకొని మా మంచిర్యాల జిల్లాలో చాలా విజయ విలేజ్లు తిరుగుతూ ఇప్పుడు జరుగుతున్న మూఢనమ్మకాలు కానీ కొంతమంది లైక్ ఇట్లా చేతబడి చేసి గాళ్ళ నుంచి లింగం తీయడం ఇలాంటి మ్యాజిక్స్ చేసి మనల్ని ఇలా వాళ్ళని నమ్మేట్టుగా, వాళ్ళకి శక్తులు ఉన్నట్టు నమ్మేట్టుగా చేస్తారు. సో ఇలాంటివన్నీ అబద్ధం, రైట్ వే అనేది ఏంటి, దీని వెనకాల దాగున్న సైన్స్ ఏంటి అని చెప్పేసి విలేజ్లలో తిరుగుతూ మేము చాలా వాళ్ళకు ప్రోగ్రామ్స్ చేస్తుంటాం. ఇప్పటి వరకు కూడా స్కూల్స్లో కానీ, మంచిర్యాల డిస్టిక్లో ఉన్న స్కూల్స్లో, చిన్న చిన్న కాలేజీలలో కానీ చేస్తూ చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన సంఘ మన సంఘం గురించి కానీ ప్రతి విషయాన్ని వాళ్ళకు చెప్తూ ఉంటాం. సో thank you Ananda.